స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా మే పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, అలాగే కర్కాటకంలో కుజుడు స్తంభించి ఉండడం. పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు కుంభంలోను కేతువు సింహంలోని సంచారం చేస్తుండడం. మీనరాశిలో శని శుక్రుల యొక్క సంచార ప్రభావం వెరసి చూసినట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక అద్భుతమైనటువంటి యోగము ఈ మే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖులో నుంచి చూసుకుంటే రాహుకేతులు అనగా రాహుకేతుల మధ్య మొత్తము సప్తగ్రహాలు బంధింపబడి ఉండడం, కాలసర్పదోష ప్రభావము మే పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రభావం ప్రారంభమైంది. ఇక ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి గ్రహమాలిక యోగము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖులో చూసుకుంటే గ్రహాలన్నీ వరుసగా ఒక రాశిలో ఒక మాలగా ఉండిపోయింది. పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మొత్తము గ్రహాలన్నీ ఒక్కొక్క రాశిలో ఉన్నాయి. అనగా సప్తగ్రహాలు మొత్తము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది రాశుల్లో మొత్తము నవగ్రహాలు ఎనిమిది రాశుల్లో స్థిరపడి సంచార ప్రభావం అనేటువంటిది ఉంది. కాబట్టి గమనించగలరు. మే పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి రాహు ప్రభావము అలాగే గురు ప్రభావము, కుజుడు సంపూర్ణంగా యోగిస్తున్నారు. ఈ కారణం చేత తలపెట్టినటువంటి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది అని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా బుధగ్రహ ప్రభావం వలన మీరు డబ్బులు ఎవరికి అప్పుగా ఇవ్వకపోవడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కేతుగ్రహ ప్రభావం చేస్తున్నటువంటి ఏ ప్రయత్నంలోనైనా కానీ సాధారణంగా ఆటంకాలు అనేటువంటివి తరచూ సంభవిస్తాయి. కాబట్టి దేవతానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తూ మీరు గనక ఉన్నట్లయితే మీరు చేపట్టేటువంటి ప్రతి పనులలో కూడా సాఫీగా సాగుతాయని చెప్పవచ్చు. ఇక సప్తమ శుక్రుడు, సప్తమ శని ప్రభావం వెరసి చూసుకున్నట్లయితే ప్రధానంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి కూడా చక్కటి సంబంధాలు అనేటువంటివి నెలకొల్పబడతాయి. ముఖ్యంగా ప్రతి పనులలో శని గ్రహ ప్రభావం వలన ప్రతి పనులలో ఆటంకాలు అనేటువంటి ఎదురవుతాయి. తండ్రితో కానీ తండ్రితో సమానమైనటువంటి వారితో కానీ ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఎదురవుతాయి. కాబట్టి వాళ్ళతో వాగ్వివాదాలు చేయకపోవడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ముఖ్యంగా రవిగ్రహ ప్రభావం వలన ఒకటి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు చాలా తీసుకోవాలి. అనారోగ్యం చేసే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులైతే అధికారులతో కొంత వాగ్వివాదాలు జరుగుతాయి. కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి. పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు కాబట్టి తగ్గి ఉన్నట్టయితే మీకు జీవితంలో పరాభవాలు తగ్గుతాయి. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రధానంగా ప్రభుత్వపరమైనటువంటి దండనలు, అనగా ప్రభుత్వపరంగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకి ప్రధానంగా విదేశీయానము, విదేశీ విద్యా సంబంధించిన చేయు ప్రయత్నాలన్నీ కూడాను కొలిక్కి వస్తాయి. అనుకున్నటువంటి కళాశాలలో మీకు సీట్ సంపాదించుకునే అవకాశాలు గోచరమవుతాయి. ముఖ్యంగా ప్రధానంగా ఏదైనా కానీ మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ యొక్క కన్యారాశిలో జన్మించినటువంటి వారు పొందుతారని చెప్పవచ్చు. ఇక ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ నెల ఇరవై రెండో తారీఖు రోజున హనుమత్ జయంతి సందర్భంగా ప్రధానంగా జాతకరీత్యా ఉన్నటువంటి విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణ, అలాగే ముఖ్యంగా శని మార్పు, రాహు మార్పు, కేతువు మరియు గురువు మార్పు అనేటువంటిది జరిగినటువంటి కారణం చేత కొన్ని రకాల సమస్యలు అనేటువంటివి ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఉత్పన్నమవుతాయి. కాబట్టి ఈ సంబంధించినటువంటి రాశులలో జన్మించినటువంటి వారికి దోష నివారణార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరిపించి శంకరుంగలి మాల శక్తిపాతం చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే సరస్వతీ నది పుష్కరాలు కూడా ప్రారంభమయ్యాయి. ఇరవై ఆరో తారీఖు రోజున సోమవతి అమావాస్య. ఈ సందర్భముగా ప్రధానంగా ఈ సోమవతి అమావాస్య సందర్భంగా పితృదోష నివారణ, తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో ఏవైనా దుర్మరణాలు కనుక ఉన్నట్లయితే, సమస్యలు అధికంగా ఉండి పరిష్కారం లభించకుండా ఉంటే అది పితృదోషంగా చెప్పబడుతుంది. కాబట్టి ఆ పితృదోష నివారణ కార్యక్రమం కర్ణాటకలో జరిపించడం జరుగుతుంది. ఇక ఇరవై ఏడవ తారీఖు రోజున కూడా అమావాస్య ఉన్నటువంటి కారణం చేత ఆ రోజున మీకు పిండ ప్రదాన కార్యక్రమాలు, అనగా భర్త వైపు మూడు తరాలు, భార్య వైపు మూడు తరాల్లో సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా పిండ ప్రదాన కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖుల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, ముఖ్యంగా అనారోగ్య సూచనలు చేస్తాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. శ్వాస సంబంధముగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ తేదీలలో మీరు అనుకున్నటువంటి విధంగా కార్యక్రమాల్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశాలు గోచరమవుతున్నాయి. అలాగే ఖర్చులకు మించినటువంటి ఆదాయం లభించడం ద్వారా సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల్లో ఇచ్చినటువంటి సొమ్మును వసూలు చేసుకోలేకపోవడము లేదా ఏదైనా పెట్టుబడులు పెట్టడం ద్వారా నష్టపోవడము అనేటువంటిది సూచిస్తుంది. ముఖ్యంగా ధనపరమైన నష్టము సూచించబడుతుంది. అలాగే శిరో సంబంధమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. తల తిరగడం లాంటివి ఎక్కువగా ఉంటాయి ఆ రెండు రోజుల పాటు. మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఇక ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖులో కనుక చూసుకుంటే సంతాన మూలకంగా సమస్యలు, ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగపరముగా ఇబ్బందులు అనేటువంటి ఎదుర్కోక తప్పదు. తండ్రితో విభేదాలు ఎదుర్కొనే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ మూడు రోజుల్లో అనుకున్నటువంటి విధంగా కంటే కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళు సమస్త విధముగా ఆనందంగా గడుపుతారు. అన్ని రకాలుగా సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ఖర్చుకు మించిన ఆదాయాన్ని లభించడం ద్వారా సంతోషంగా జీవిస్తారని చెప్పవచ్చు. ఇక ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా ఆకస్మికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మిమ్మల్ని సాదరంగా ప్రేమగా చూసుకోగలుగుతారు. కోల్పోయినటువంటి గౌరవం ఎక్కడ కోల్పోతారో అక్కడ తిరిగి గౌరవాన్ని పొందేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా సంతానముతో సమస్యలు అనేటువంటివి తీరుతాయి. ప్రేమ ఆప్యాయతలు కుటుంబ సభ్యుల ద్వారా మీరు మళ్ళీ తిరిగి పొందుతారని చెప్పవచ్చు. అయితే ధనపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. పెట్టుబడులు కానీ అప్పులు ఇచ్చేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలకి సత్సంతాన ప్రాప్తి గోచరమయ్యే అవకాశం ఉంటుంది. వివాహం కావాల్సిన అమ్మాయిలకి కూడా వివాహ సంబంధాలు ఉంటాయని చెప్పవచ్చు. ఏతావాత ఆనందకరమైనటువంటి జీవితాన్ని కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్ళు పొందుతారు. ఇక ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్ళు సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం ఆరు సార్లు పారాయణం చేయాలి. అలాగే వీలు కుదిరినప్పుడల్లా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే చాలా మేలు జరుగుతుందని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉంది అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు. అలాగే మే ఇరవై రెండవ తారీఖు రోజున హనుమత్ జయంతి సందర్భంగా జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొని శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగని మాలని పొందవచ్చు. అలాగే సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా ఇరవై ఆరు ఇరవై ఏడవ తారీఖుల్లో పిండ ప్రదాన కార్యక్రమం కాళేశ్వరంలో, అలాగే గోకర్ణంలో పితృదోష నివారణ కార్యక్రమాలు జరుగుతాయి. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.